అందరికీ నమస్కారం, టెక్ టాక్కి స్వాగతం. ఈరోజు మనం Generative AI tools మరి ఎడ్యుకేషన్లో ఏ విధంగా సహాయపడతాయి మనకి, అవి కూడా టాప్ 10 పాయింట్స్ మీతో డిస్కస్ చేద్దామని వచ్చాను Generative AI మీద. అయితే ఎడ్యుకేషన్లో మనం దీన్ని అసలు ఏ విధంగా యూజ్ చేయొచ్చు అంటే ఒక ప్రాజెక్ట్ ప్రిపరేషన్కి కానీ, ఒక డాక్యుమెంటేషన్కి కానీ, ఒక ఇంగ్లీష్ లాంగ్వేజ్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్కి కానీ, కొలాబరేటివ్ థింగ్స్ ఏంటి, ఎలా ముందుకెళ్తే మనకి ఇది హెల్ప్ అవుతుంది, ఇలాంటి స్టెప్స్ చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. వీడియో లెక్చర్ చివరి వరకు చూస్తే ఒక క్లారిటీగా ఒక ఐడియా వస్తుంది మీకు, ఎలా ముందుకెళ్ళొచ్చు, కెరీర్లో ఎలా గ్రో అవ్వచ్చు, ఇలాంటి AI tools use చేసుకుంటూ సందేహాలని ఎలా నివృత్తి చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తాను. చివరి వరకు వీడియో వాచ్ చేయండి. Let's begin. First నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, Generative AI అనేది ఏంటంటే హ్యూజ్ డేటాని మనకి మనం అడిగిన క్వశ్చన్ని బట్టి జనరేట్ చేసి ఇస్తుంది. అదేవిధంగా కంటెక్స్ట్ లైక్ టెక్స్ట్ వేలో కానీ, ఇమేజెస్ కానీ, సాంగ్స్ కానీ, వీడియోస్ కానీ చాలా సెక్టర్స్లో Generative AI అనేది ఎనేబుల్ అయిపోయింది. అయితే ఫస్ట్ పాయింట్ ఏంటంటే personalized learning experience. Personalized learning experience ఏంటండి పర్సనలైజ్డ్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అంటారు? చూడండి, క్లాస్లో పాఠాలు ఫ్యాకల్టీ చెప్తున్నాడు, వింటున్నాము, ఎగ్జాంపుల్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రొఫెషనల్ కోర్స్ చేసేటప్పుడు 1000 2000 మెంబర్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి అటెండ్ అవుతున్నారు, నేర్చుకుంటున్నాం. మరి పర్సనలైజ్డ్ లెర్నింగ్ అంటే నీకేమొచ్చు, దాంట్లో నీకేం అర్థమైంది, అసలు నువ్వేం చేయగలవు దాన్ని నేర్చుకున్న దాని నుంచి అనే క్వశ్చన్ని మీరు వేసుకుంటే పర్సనలైజ్డ్ లెర్నింగ్ అనేది మీకు ఎంత అవసరము, ఏం అవసరము, మీరు ఇంకా ఏం నేర్చుకోవాలి అనేది మీకు క్లారిటీ వస్తుంది. అయితే ఇక్కడ ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. ఇది ఎలా, అది ఎలా, మరి ఇలా చేస్తే అలా వస్తుందా, లేదంటే సింటాక్స్ ప్రాబ్లం వస్తుందా, లేదంటే ఈ ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అవుతుందా, ఇలాంటి భయాల్ని సందేహాలని పక్కన పెట్టడానికే Generative AI లాంటి టూల్స్ chatgpt కానీ, జెమినీ కానీ, మైక్రోసాఫ్ట్ కోపైలట్ కానీ, లేదంటే ఇంకా ఏదన్నా AI టూల్ మీకు బాగా పాపులర్గా తెలుసుంటే ఆ టూల్ యూజ్ చేసి సందేహాన్ని అడగండి, ప్రాంప్టింగ్ చేయండి.
ఇక్కడ మీకున్న సందేహాన్ని టెక్స్ట్ రూపంలో మీకు ప్రొవైడ్ చేసిన దాన్ని జాగ్రత్తగా స్టడీ చేసి ప్రాక్టికల్గా అప్లై చేయండి. ప్రోగ్రామింగ్ అయితే ప్రాక్టికల్గా అప్లై చేయాలి, మ్యాథ్స్ అయితే ట్రిక్స్ ప్రాక్టీస్ చేయాలి. సో ఎవరైనా సరే ఓన్గా మీ యొక్క వేలో రియల్ టైం ఎగ్జాంపుల్స్తో ప్రాక్టీస్ చేస్తూ ఈ క్వశ్చన్స్ అడుగుతూ AI టూల్స్ని పర్సనలైజ్డ్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ కనుక మీరు గెయిన్ చేయటం స్టార్ట్ చేస్తే డెఫినెట్గా ఈ పర్టికులర్ మీ యొక్క ఫేవరెట్, మీరు బాగా ఏదైతే లైక్ చేస్తారో ఆ పర్టికులర్ ఫీల్డ్లో తక్కువ టైంలో ఎక్స్పర్ట్స్ లాగా మారిపోవచ్చు. ఇంటర్వ్యూలో ఎప్పుడైతే వెళ్తామో మనం ఒక పర్టికులర్ కాన్సెప్ట్ మీద ఆన్సర్స్ మీరు ఎలా చేస్తున్నారు అనే దాన్ని బట్టి మీ యొక్క ప్రయారిటీ, ఈ యొక్క పర్సనలైజ్డ్ ఎక్స్పీరియన్స్, లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. So learn skills more than others, that you have to try, right? The second point, automated content creation. ఈ AI టూల్స్ ఏంటంటే ఎప్పుడైతే ఎడ్యుకేషన్ అడాప్ట్ చేస్తామో మన పర్టికులర్ అసైన్మెంట్స్ కానీ ప్రాజెక్ట్స్ కానీ ఏదన్నా సబ్జెక్ట్ మీద కాన్సెప్ట్ మీద మీకు అండర్స్టాండింగ్ క్లారిటీ లేకపోయినా yes, ask a query to get an information. ఆటోమేటెడ్గా మీకు కంటెంట్ క్రియేట్ చేసి ఇవ్వటం, మీరు స్టడీ చేయటం, ఇలా నోట్స్ లాగా ప్రిపేర్ చేసుకోవటం, స్టెప్ బై స్టెప్ అప్లై చేయటం అనేది చెయ్యాలి. అండ్ AI powered tutoring, మరి ట్యూటర్ లాగా పనిచేస్తుందంటారా AI టూలు? ఎస్. మీ యొక్క క్వశ్చన్స్ని, మీ యొక్క క్వేరీస్ని chatgpt లాంటి AI టూల్ని కానీ AI టూల్ని అడగండి. సో ఇక్కడ అడగటం వల్ల విత్ ఎగ్జాంపుల్ సొల్యూషన్ మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అని అడగండి, ఏ విధంగా సొల్యూషన్ క్రియేట్ చేసిందో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిద్ది, చదవండి. So it's like in a tutor, irrespective of subject, English, social, maths, anywhere A subject అయితే మీరు క్లారిటీగా మీ క్వెరీ కరెక్ట్ అయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆన్సర్ని ఇది జనరేట్ చేసి ఇవ్వటం జరిగిద్ది. So use is as an like AI tutor. అదేవిధంగా అసెస్మెంట్కి, ఫీడ్బ్యాక్ ఆటోమేషన్కి, అంటే ఇప్పుడు మీరు అసెస్మెంట్స్ మీరు క్లియర్ చేసుకుంటారు, that would be really great. మరి అది కరెక్టా కాదా సందేహం ఉంటే ఆ అసెస్మెంట్ని సబ్మిట్ చేసి make sure to correct it అడగండి. If any corrections ఉంటే డెఫినెట్గా మీకు సజెస్ట్ చేస్తుంది విత్ మోర్ ఎగ్జాంపుల్స్. అంటే ఆ విధంగా మీరు ఎగ్జాంపుల్స్తో రీవైజ్ చేసుకుంటే ఒక స్ట్రాంగ్ కాన్ఫిడెంట్ మీలో బిల్డ్ అవుతుంది. ఇలాంటి థింగ్స్ని మీరు గుర్తించాలి నేర్చుకునేటప్పుడు. So next one, Language learning assistance. అసలు లాంగ్వేజ్ లెర్నింగ్ ఏంటి, మనకి అవసరం అంటారా? చూడండి, చాలామందికి ఇంగ్లీష్ కానీ telugu కానీ లైక్ హిందీ కానీ ఆర్ ఈ లాంగ్వేజెస్ కాకుండా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ కానీ కాన్ఫిడెన్స్ ఉండదు. ఎప్పుడైతే ఒక లెటర్ రాయాలన్నా, ఒక డ్రాఫ్ట్ చేయాలన్నా, మన ప్రాజెక్టుకి సంబంధించిన డాక్యుమెంట్ చేసుకోవాలనుకున్నా, మన ఆఫీసర్కి లీవ్ లెటర్ రాయాలన్నా కాన్ఫిడెన్స్ ఉండదు. ఎక్కడ తప్పులు వస్తే అవతల వాళ్ళు పట్టుకుంటారా అని. అలాంటి భయాల్ని పోగొట్టడానికి AI టూల్ని అడాప్ట్ చేసుకోండి. మీరు రాయండి, రాసిన ఇన్ఫర్మేషన్ని ఆ chatgpt లాంటి AI టూల్లో సబ్మిట్ చేసి ప్లీజ్ కరెక్ట్ this అనండి. లేదంటే you ask ChatGPT to prepare a leave letter for me, 2 రోజులు సెలవు కావాలి, this is the reason అని పెట్టండి. It will generate a letter for you. దాన్ని మీరు స్టడీ చెయ్యండి, ఏ విధంగా రాసింది, ఎలా ఉంది అనేది. This is a very important. Study చేసి నెక్స్ట్ టైం AI తో మీకు హెల్ప్ లేకుండా మీ అంతటా మీరు ఓన్గా ఆ లెటర్ని ప్రిపేర్ చేసే స్టేజ్కి రావాలి. అప్పుడే మీ యొక్క లెర్నింగ్ అండర్స్టాండింగ్ క్లారిటీగా ఉంటుంది. ఉంది కదా AI టూల్ జనరేట్ చేసుకున్నాం కదా అంటే ఎప్పటికీ కూడా మీ యొక్క కాన్ఫిడెంట్ లెవెల్స్ బిల్డ్ అవ్వవు. Use AI tool for a weapon to grow your career and grow your confidence levels more and more. Okay, next point చూద్దాం. ఇదేంటంటే క్రియేటివిటీ అండ్ క్రిటికల్ థింకింగ్. ఏమండి, క్రియేటివిటీ మీకున్న థాట్స్ని సేల్స్లో కానీ, ఇమేజ్ ప్రిపరేషన్లో కానీ, మార్కెటింగ్లో కానీ మీ యొక్క థాట్స్ని షేర్ చేయండి. ఎలాంటి project like sales plan create చేయొచ్చు, ఎలాంటి మోడల్స్ మనం ఇంప్రూవ్ చేయొచ్చు. So take a steps. ఆ స్టెప్స్తో మీరు సాటిస్ఫై అవ్వకపోతే క్వెరీ రీవైజ్ చేసి మళ్ళీ అడగండి. ఇమేజ్ లైక్ ఒక ప్రజెంటేషన్ ప్రిపేర్ చేయాలంటే ఒక ఫ్యూ పాయింట్స్, సేల్స్ మీటింగ్ అయితే సేల్స్, ప్రొడక్షన్ మీటింగ్ అయితే product. You ask your ChatGPT like putting this points, it will generate an PPT అండి. స్లైడ్కి ఏ కంటెంట్ కావాలి, ఎలా కావాలి, ఎలా పెట్టాలి, కన్క్లూజన్ ఏంటి, it will generate for you. మీరేంటంటే ట్రై చేయాలి. వీడియోస్ చూడటం కానీ సోషల్ మీడియాలో వినటం కానీ ఇవి సరిపోవు. You have to practically, you have to try. Okay, the next one accessibility. మనకి ఎప్పుడు కూడా చాలా అందుబాటులో ఉంది యాక్సెసిబిలిటీ. AI టూల్స్ ఇవాళ ఫోన్లో కానీ, లైక్ మన మొబైల్ ఫోన్లో కానీ, మన కంప్యూటర్ సిస్టంలో కానీ చాలా ప్లేసెస్లో ఇంటర్నెట్ ఎక్కడైతే ఉందో అక్కడ మనకి AI అనేది అందుబాటులోకి వచ్చేసింది. So wherever you are comfortable, try to use.
And life long learning skill development అంటే ఇప్పుడు మరి స్కిల్ డెవలప్మెంట్లోకి నేను ఎంటర్ అయితే, సాఫ్ట్వేర్లోకి ఎంటర్ అయితే లైఫ్ లాంగ్ చదువుతూనే ఉండాలంటే, ఎప్పుడైతే మీరు నిత్య విద్యార్థిలా ఉంటారో మీ కెరీర్ని మీరు కాన్ఫిడెంట్గా స్ట్రాంగ్గా గ్రో చేసుకోగలుగుతారు. సో ఎప్పుడు కూడా మార్కెట్ ట్రెండ్స్ ఏంటంటే కొత్త వర్షన్స్, కొత్త అప్డేట్స్ వస్తానే ఉన్నాయి. పాత టీవీ పోయి ఇవాళ స్మార్ట్ టీవీలోకి మన overall category of life style change అయిన విధంగా కెరీర్లో కానీ దేంట్లో అయినా సరే మీరు ఈ యొక్క particular life long skill development అనేది అడాప్ట్ చేసుకుని డెవలప్ చేయాలి. Okay, next one, collaborative learning environments and experience. ఇది ఎట్లా మరి ఒక రోజుతో అయిపోద్దా అంటే, ఒక సబ్జెక్ట్తో అయిపోద్దా అంటే కాదు. You have to be think yourself first, whether it would be correct or wrong, you have to check with generative AI tools. So adaptability, మీరు యూజ్ చేసే టూల్స్లో మన Generative AI లాంటి టూల్స్ని అడాప్ట్ లైక్ ప్లగిన్స్ లాగా యాడ్ చేయటం, లేదంటే ఒక లాగిన్ లాంటిది క్రియేట్ చేసుకోవటం. And ask irrespective of category. నేను ఒక సాఫ్ట్వేర్ని కాదు కానీ ఏ సెక్టార్లో మీరు ఫోకస్ ఉండి ఏ సెక్టార్లో మీరు గ్రో అవ్వాలనుకుంటే you try to ask your queries to chatgpt. Yes, like any AI tool, not only chatgpt. So ask step by step process and ask like real time examples. ఈ విధంగా మీరు అడుగులు ముందుకేస్తే ఎలాంటి కాంప్లెక్స్ ప్రాబ్లమ్నైనా సరే ఈజీగా మీరు సాల్వ్ చేయగలుగుతారు. ప్రాబ్లం ఎప్పుడూ కూడా మీకు కాంప్లెక్స్ అయింది వేరే వాళ్ళకి ఈజీ అవ్వచ్చు. అదేవిధంగా ప్రాబ్లమ్ని స్ప్లిట్ చేయండి, చిన్న చిన్న ముక్కలుగా స్ప్లిట్ చేసి chatgpt లాంటి AI టూల్ని అడగండి. ఆ సొల్యూషన్స్ని అడాప్ట్ చేసుకుంటూ గ్రూపింగ్ చేస్తూ ఉంటే ఎలాంటి కాంప్లెక్స్ ప్రాబ్లం అయినా ఈజీగా సాల్వ్ అవుతుందనేది మీరు గుర్తించండి. సో ఈ వీడియో లెక్చర్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. అలాగే AI టూల్స్ మీద ట్రైనింగ్ కానీ, Generative AI టూల్స్ని అసలు ఎలా డీటెయిల్డ్గా ఒక సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో నేర్చుకోవాలనుకుంటే ఆన్లైన్ కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి, ట్రై చేయండి. ధన్యవాదములు.